రైతులందరికీ నమస్తే, నేను మీ Graduate Farmer. ఇప్పుడు మీరు చూస్తున్న తోటకు వచ్చి ఇరవై రోజులు. ఈ తోటకి ఏం మందు స్ప్రే చేస్తున్నాను, దానికి గల కారణాలు, ఏ ఏ రోగానికి స్ప్రే చేస్తున్నాను అయితే మీకు చెప్పబోతున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా స్ప్రేయింగ్తో పాటు డ్రిప్లో కూడా మందు అయితే వదులుతున్నాను. ఇరవై రోజులప్పుడు మెగ్నీషియం సల్ఫేట్ ఎకరానికి వచ్చి పది కేజీలు అయితే వదులుతున్నాను. మెగ్నీషియం సల్ఫేట్ ఎందుకు వదులుతున్నాను అంటే చెట్టు గ్రీనిష్గా వచ్చి మంచి గ్రోతింగ్ రావడానికి. మెగ్నీషియం సల్ఫేట్ లోపం అంటే మనం ఎన్ని డ్రిప్ మందులు వదిలినా కూడా చెట్టు సరిగ్గా తీసుకోదు కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ అయితే డ్రిప్లో వదులుతున్నాను. ఇంకా స్ప్రేయింగ్ వచ్చి స్ప్రేయింగ్ చేయడానికి గల కారణాలు, మన తోటలో పచ్చదోమ కానీ, త్రిప్స్ కానీ, మైట్స్ కానీ, ఆకు కొరికే పురు పురుగులు కానీ, ఇన్సెక్ట్స్ ఉన్నాయి. సో వాటికి వచ్చి స్ప్రే చేస్తున్నాను. మరియు లైట్గా ఇరవై రోజులప్పటి నుంచే మనకు అగ్గి తెగులు అనేది స్టార్ట్ అవుతాయి. ఎక్కడో ఒక్కొక్క ఆకు అయితే ఉంది, అది ఎక్కువ కాకముందే ఎర్లీ బ్లైట్ అంటారు దాన్ని. అవి ఎక్కువ కాకముందే మనం ముందుగానే స్ప్రే చేసుకున్నట్టయితే దాన్ని మొదట్లోనే నివారించుకోవచ్చు, ఎక్కువ స్టేజ్కి పోకుండానే. ఇంకా దాంతోపాటు మనం ఫంగిసైడ్ అయితే యూస్ చేయాల్సి ఉంటుంది. ఫంగిసైడ్ కూడా యూస్ చేస్తాము నల్ల మచ్చ పడకుండా. సో వీటికి ఏం స్ప్రే చేస్తున్నాను అయితే మీకు చెప్పబోతున్నా. అవి చెప్పే ముందు మీకు ఒకట ఒకటి విషయం అయితే చెప్పబోతున్నాను. మీరు టమాటా తోట పెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు తోటలోకి వెళ్ళి ప్రతి ప్రతి సార్లోన చెట్టులు అయితే గమనించాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్ స్టేజ్లోనే ఏదైనా గుర్తించినట్టయితే మనం దానికి తగిన చర్యలు అయితే తీసుకోవచ్చు. మనం త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒకసారి వెళ్ళారంటే మనకు తోట అయితే మచ్చ కానీ, గజ్జి కానీ, పురుగు కానీ ఏదైనా పడినాదంటే పంట అనేది ఎఫెక్ట్ అవుతుంది. మనం ఎక్కువ స్టేజ్కి వెళ్ళాక ఎన్ని మందులు స్ప్రే చేసినా మనం అనుకున్నంత ఫలితం అయితే ఉండదు. సో స్టార్టింగ్ స్టేజ్లోనో స్టా స్టార్టింగ్ స్టేజ్లో గమనించి మందులు అనేవి మనము తోటకి స్ప్రే చేసుకున్నట్టయితే మనం త త్వరగా అయితే మనము పరిష్కారం తీసుకోవచ్చు. అంటే తోట మంచి కండిషన్లోకి వస్తుంది. అదే ఎప్పుడో లేట్గా చేసామంటే మనము అనుకున్నంత రిజల్ట్ ఉండదు. ఇంకా టైం టు టైం డ్రిప్ ఎరువులు కూడా అంతే. మనం ఏదైనా డ్రిప్ మీద డ్రిప్ ఎరువు వదిలాక దాని తోటలో వెళ్ళి తిరిగి గమనించినట్టయితే మనకు చిగుర్లు రావడం కానీ గ్రోతింగ్ ఉందా లేదా అనేది అయితే గమనించవచ్చు. ఏదో డ్రిప్ ఇచ్చేసాము, దాని రిజల్ట్ వచ్చిందా లేదో కూడా పట్టించుకోకుండా ఎవరికో పని వాళ్ళకి చెప్పేసి తోటకు రాకుండా చూడకుండా ఉన్నట్టయితే కష్టము. పెట్టుబడులు అనేది అయితే ఎక్కువైపోతాయి. ఎవరు ఏం సజెస్ట్ చేసినా తెచ్చుకోవాల్సి ఉంటుంది. అదే మనమే తోటను గమనిస్తున్నట్టయితే తోటలో ఏ మందు కొడితే ఏం రిజల్ట్ వస్తుందా లేదా అన్నీ అయితే గమనించుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే ఖచ్చితంగా తోటలో అయితే తిరగమని చెప్తాను. ప్రతిరోజు తోటలో అయితే తిరగాలి. టమాటా తోట పెడితే ఒక ఈ వర్షాకాలంలో అయితే మీరు త్రీ ఫోర్ డేస్ నెగ్లెక్ట్ చేసిన ముప్పై రోజుల చెట్ల తర్వాత అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. తోటలో అయితే తోటను మర్చిపోవాల్సి ఉంటుంది. మచ్చ గజ్జి ఇలాంటివి పడ్డాయంటే. ఇంకా గ్రోతింగ్ కూడా తక్కువ ఉండడానికి గల కారణం మెయిన్ అంతే. తోటలోకి దానికి ఇప్పుడు దానికి టైం టు టైం మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినట్లయితేనే తోట కూడా గ్రోతింగ్ అనేది ఉంటుంది. తోటకి వెళ్ళకుండా ఫర్టిలైజర్స్ ఇవ్వకుంటే రిజల్ట్ అనేది అయితే ఉండదు. ఇంక ఇవాళ స్ప్రేయింగ్ వచ్చి మనము నేను ఎర్లీ బ్లైట్ అని చెప్పాను కదా, ఎర్లీ బ్లైట్ అగ్గి తెగులు ఇరవై రోజులప్పుడే వస్తాయి. దానికోసం కవాచ్ అయితే యూస్ చేస్తున్నాను. మరి ఇన్సెక్టిసైడ్ మినిక్టో ఎక్స్ట్రా పచ్చదోమ కానీ త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఆకు ఆకు కొరికే పురుగులు చిన్న పురుగులు కానీ ఇవి ఇలాంటివి స్టార్టింగ్ స్టేజ్లో ట్వంటీ డేస్ అప్పుడు మినిక్టో ఎక్స్ట్రా అయితే బాగా వర్క్ చేస్తుంది. ఇంకా కవాచ్ వచ్చి ఒక హండ్రెడ్ లీటర్స్కు టూ ఫిఫ్టీ గ్రామ్స్, ప్లాంటోమైసిన్ హండ్రెడ్ లీటర్స్కి హండ్రెడ్ గ్రామ్స్. మళ్ళీ ఇంప్రూవ్మెంట్కి వచ్చి ప్రోగిబ్. ఈ ప్రోగిబ్ అనేది ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి మనం గ్రోత్ ప్రమోటరు లిక్విడ్ ఇచ్చినట్టయితే మచ్చ ఏమైనా పడుతుందనే ఉద్దేశంతో నేను ఇది ప్రోగిబ్ అనేది అయితే గ్రోతింగ్కి కలుపుకుంటున్నాను. సో ఈ విధంగా తోటలో ఈ నా ఈ మూడు స్ప్రే చేయడం వల్ల అగ్గి తెగులు కానీ ప్లాంటోమైసిన్ వల్ల మచ్చ అడ్వాన్స్గా పనిచేస్తుంది. మరియు మినిక్టో ఎక్స్ట్రా ఇన్సెక్టిసైడ్స్ స్టార్టింగ్ ఇరవై రోజుల్లో వచ్చే పురుగు పురుగులు కానీ కంటికి కనిపించే పురుగులు పచ్చదోమ కానీ లైట్ త్రిప్స్ కానీ మైట్స్ కానీ చిన్న పురుగు అంటే పెద్ద పురుగులు కాకుండా చిన్న పురుగులు ఉంటాయి, వాటికి కానీ మనకైతే ఇది పనిచేస్తుంది మినిక్టో ఎక్స్ట్రా. ఇంకా ఈ విధంగా సైడ్ కొమ్మలు గల రావడానికి గల కారణం టైం టు టైం మనము తోటకి డ్రిప్ ఇవ్వడం కానీ వాటర్ పెట్టడం కానీ దుక్కి దుక్కి మంచిగా చేసుకొని. సో ఇది ఇది అంటారు ఎర్లీ బ్లైట్. ఈ విధంగా ఆకు మీద తెగుళ్ళు ఉంటాయి. సో ఈ తెగుళ్ళు ఎక్కువ అవ్వకుండానే మనం అడ్వాన్స్గానే ముందుగానే అక్కడక్కడ ఉన్నప్పుడే కవాచ్ అనేది స్ప్రే చేసుకున్నట్టే దాన్ని మొదట్లోనే నివారించుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే మన వాట్సాప్ గ్రూప్లో అయితే మెసేజ్ చేయండి. ప్రతి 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 ఒక్కరికి పరిష్కారం అయితే దొరుకుతుంది. మీ తోటలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన వాట్సాప్ గ్రూప్లో అయితే మేము పరిష్కారం చెప్తాము. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ తోటి ఫ్రెండ్స్కి రైతులకి మన వీడియోని షేర్ చేయండి. Thank you.